అనంతపురం జిల్లా కళ్యాణదుర్గ పట్టణం అంబేద్కర్ విగ్రహం వద్ద అమిత్ షా దిష్టిబొమ్మ దహనం. పార్లమెంటులో అంబేద్కర్పై వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేసిన అమిత్ షా విధానాన్ని తీవ్రంగా నిరసిస్తూ దిష్టిబొమ్మ దహనం చేశారు. మోదీ మీకు అంబేద్కర్ పట్ల చిత్తశుద్ధి ఉంటే అమిత్ షాని మంత్రివర్గం నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రంలో బీజేపీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాలూకా ఇన్ఛార్జ్ ముక్కపల్లి మారెన్న, కన్వీనర్ కొత్తూరు బొమ్మన్న, కో కన్వీనర్ మహాలింగ, సీనియర్ నాయకులు చెన్నమల్ల, నాయకులు పురుషోత్తం, వన్నూరు స్వామి, సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
భారత పార్లమెంటులో మతోన్మవాది అయినటువంటి అమిత్ షా గారు ఈ మధ్య కాలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అని వ్యంగ్యంగా పదాలుగా మాట్లాడినటువంటి అమిత్ షా గారి విధానాన్ని VCK పార్టీ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా అమిత్ షా గారు, మీ మతోన్మాది అయినటువంటి శ్రీరామ రామ మందిర్ వివాదాన్ని, భూస్థల వివాదాన్ని ఏ దేవుడు మీ దేవుడు పరిష్కారం చేసుకోలేకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే రామ మందిర్ భూ వివాదాన్ని పరిష్కారం చేయగలిగింది. అంటే ఇక్కడ మీరు కొలిచే మతోన్మాదమైనటువంటి మీరు కొలిచే రామ మందిర భూ వివాదాన్ని రాజ్యాంగం ద్వారా పరిష్కారమైంది కాబట్టి రాజ్యాంగం రచించిన వ్యక్తి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహా గొప్ప మేధావి భగవంతుడని మేము భారతదేశంలో ఉన్నటువంటి SC, ST, BC, Muslim minority వర్గాల అందరూ దేవుడుగా మేము భావిస్తున్నాం. అలాంటి మా దేవుడి పైన మీరు వ్యంగ్యంగా మాట్లాడిన విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ, అదేవిధంగా మోదీ గారి బీసీ బిడ్డ కాబట్టి మోదీ గారు కూడా మీరు మీ మంత్రివర్గంలో కేంద్ర హోంమంత్రి గారు మాట్లాడిన మాటలను బాధ్యత తీసుకొని మీరు మంత్రివర్గం నుండి వెంటనే తొలగించాలని మేము VCK పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ తిరుమావళవన్ గారి ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్న, అన్ని జిల్లాల్లో ఉన్న బీజేపీ పార్టీలని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి అమిత్ షా గారిని మంత్రివర్గం నుంచి వెంటనే తొలగించాలని నిరసిస్తూ కళ్యాణదుర్గం నియోజకవర్గం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పాదాల ముందర మతోన్మాది అమిత్ షా గారి దిష్టిబొమ్మని దహనం చేస్తూ మోదీ గారికి సవాలు విసురుతున్నాం. మీరు వెంటనే తొలగించకపోతే రాబోయే రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కు ద్వారా తగిన గుణపాఠం నేర్పుతామని తెలియజేస్తున్నాం.